Okay, hi hello, Thinkers Thought YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనకి చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మాట్లాడడానికి నేను ఈ యొక్క లైవ్ సెషన్ అయితే చేయడం జరుగుతూ ఉంది. సో ఫైనల్కి వచ్చిన తర్వాత చాలామంది కూడా అబ్జెక్షన్స్ చెప్తా ఉన్నారు. అంటే ఫైనల్ కీలో కూడా కొన్ని మిస్టేక్, వాటిని ఎట్లా సెటరైజ్ చేసుకోవాలనే విషయంలో మనకి ఈ యొక్క క్వశ్చన్ అయితే రేజ్ కావడం జరుగుతూ ఉంది. కాబట్టి నేను ప్రాముఖ్యంగా చెప్పేటువంటిది ఏంటి అని అంటే, మీరు ఎవరైతే క్వశ్చన్స్కి మార్క్స్ కలిసాయి, తర్వాత కొన్ని క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్స్ అయినప్పటికీ కూడా వాటికి మార్క్స్ రాలేదు అని ఎవరైతే అనుకుంటారో, కంపల్సరీగా మీరు మీ స్వతహాగా వెళ్ళి ఏ క్వశ్చన్కి అయితే ఆన్సర్ ఉందో, కరెక్ట్ ఆన్సర్ ఏంటో అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ ప్రకారము మీరు ఒకసారి ఆల్రెడీ ఫైనల్కి రావడానికంటే ముందు మీరు అబ్జెక్షన్ తెలియజేసిండ్రు. కానీ ఫైనల్ కీలో కూడా మళ్ళీ మిస్టేక్స్ వచ్చినాయి అంటే ఇప్పుడు మళ్ళీ మెయిల్లోనే మేము పంపిస్తాము అని దయచేసి మీరు ఉండకండి. ఖచ్చితంగా మీరు హైదరాబాద్లో ఉన్నటువంటి డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి వెళ్ళండి. ఎందుకు అనంటే ఇక్కడ హాఫ్ మార్క్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ రెండు రకాలుగా ఉన్నారు. ఇప్పుడు డిఎస్సి రాసినటువంటి వాళ్ళు ప్రాముఖ్యంగా ఏం ఆలోచిస్తున్నారంటే, కొంత ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు అసలు మాకు ఇంకా దీంతో అవసరమే లేదు, ఎప్పుడు వచ్చినా మంచిదే, మాకు ఎట్లాగూ జాబ్ అయితే వస్తుంది అనే ఉద్దేశంలో కొంతమంది ఉన్నారు. మరికొంతమంది ఎట్లా ఉన్నారు అని అంటే, మనకి కలిస్తే కలవయి కదా, ఇంకెందుకు మనం వెళ్ళడం అనేటువంటిది దాంట్లో ఉన్నారు. నేనేమంటున్నా అంటే ఖచ్చితంగా ఇది అందరూ చేయాల్సిందే. ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో ప్రతి ఒక్కరూ గవర్నమెంటే తను ఇచ్చినటువంటి కీలో తప్పులు ఉన్నాయి అన్నప్పుడు, అంటే నాకు ఎక్కువ మార్క్స్ వచ్చినాయి కాబట్టి నేను వెళ్ళాల్సిన అవసరం లేదు, మిగతా వాళ్ళు చూసుకుంటారు అని దయచేసి మీరు కామ్గా ఉండకండి. ప్రతి ఒక్కరూ మీరు ఫిజికల్గా డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి వెళ్ళి మీ ఆన్సర్ ఏంటో వాళ్ళకి తెలియజేయండి. వీలైతే మీ వాళ్ళ దగ్గర నుంచి ఒక రిసీవ్డ్ కాపీ కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో చాలామంది ఇదే లాస్ట్ డిఎస్సి అయిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ఒక్క జస్ట్ హాఫ్ మార్క్తో కూడా చాలామంది ఉంటారు. మీరు జిఆర్ఎల్ వస్తుంది అని చూస్తున్నారు కదా, జిఆర్ఎల్ వచ్చిన తర్వాత సేమ్ మార్క్స్ మీద ఎక్కువ మంది ఉండే అవకాశాలు ఉంటుంది. నేను ఎందుకు ఈ విషయం మాట్లాడుతున్నానంటే, కరీంనగర్ డిస్టిక్లో సోషల్ రాశాను నేను. సోషల్ స్కూల్ అసిస్టెంట్ రాస్తే దరిదాపు 8 క్వశ్చన్స్కి వాళ్ళు ఆన్సర్ చేంజ్ చేయడం జరిగిందని, ఆ తర్వాత 2 క్వశ్చన్స్కి యాడ్ స్కోర్ ఇవ్వడం జరిగిందని చెప్పిండ్రు. మీరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ఫిజికల్గా కంపల్సరీగా హైదరాబాద్కి వెళ్ళి మీకు ఏ డౌట్ ఉన్నా, చిన్న డౌట్ అనిపించినా కూడా తప్పనిసరిగా మీరు ఫిజికల్గా వెళ్ళడానికైతే ప్రయత్నం చేయండి. ఇది నాకు నేను వెళ్ళలేను, నేను చేయలేను, ఎవరో ఒకరు చేస్తారు, నేను చూస్తాను అని మాత్రం మీరు అనుకోకండి. మీకోసం మీరు చదివిన 2 రోజులు ఎగ్జామ్ రాసిండ్రు కాబట్టి ఈ పని కూడా మీరు చేయండి. డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి వెళ్ళాల్సిందే. మీ అప్పీల్ అక్కడ చేయండి, డైరెక్ట్గా వాళ్ళతో పాటు చేయండి. ప్రూవ్ ఉండాలి మీకు, ఇట్లా అనుకోకండి. ఇది లైఫ్కి సంబంధించిన విషయం కాబట్టి కలుస్తుందో కలవదో, నేను వెళ్తే వెళ్ళకుంటే అనేటువంటి అనుమానాన్ని మీరు పక్కన పెట్టయితే ఫస్ట్ మన కర్తవ్యంగా ఇచ్చినటువంటి ఫైనల్ కీలో ఈ మిస్టేక్ అయితే కనిపించింది, జెన్యున్గా ఉంది అని అనుకున్నప్పుడు ఎవరు వచ్చినా రాకపోయినా, లేదు అని అంటే మీ గ్రూపు ఎవరైతే ఉంటారో ఒక నలుగురు ఐదుగురు కలిసి అయినా మీరు వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేయండి. సో ఇంకా చాలా టైం ఉంది. ఇంత డిఫికల్ట్గా ఉంది అంటే ఫైనల్ కీలో కూడా తప్పులు ఉన్నాయని తెలిస్తే ఇక అయిపోయింది, దాన్ని ఎవరు ఏం చేయరు కావచ్చు అని అనుకోవడానికి లేదు. తప్పకుండా దీని మీద కూడా ఈ సీరియస్నెస్ చూస్తారు వాళ్ళు. ఎన్ని అబ్జెక్షన్స్ వచ్చినాయి, ఎంతమంది వాళ్ళకు ఫిజికల్గా కలుస్తున్నారు, ఎంతమంది చెప్పిన దాంట్లో వాస్తవం ఉందనేది వాళ్ళు కన్సిడర్ చేస్తారు. కాబట్టి ఆ రిపోర్ట్ వాళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి మీరు కంపల్సరీగా మీరు ఫిజికల్గా వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. వెళ్ళి ఇప్పుడు చాలామంది జిఆర్ఎల్ వస్తే చూద్దాం, జిఆర్ఎల్ వస్తే చూద్దాం అంటున్నారు కదా, దానికంటే ముందే మీరు అందరూ కూడా ఫిజికల్గా కంపల్సరీగా డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్స్కి వెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో, అధికారులతో మాట్లాడండి. మీరు రిటర్న్గా మీకు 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 తెలిసినటువంటి ఆ రిటర్న్గా మీరు ఏదైతే అక్కడ అప్పీల్ చేసారో అది రిటర్న్గా తీసుకోండి. రేపు చాలా ఉపయోగపడుతుంది అది. హాఫ్ మార్క్ 1 మార్క్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను జస్ట్ ఇక్కడనే ఉంటా, ఈమెయిల్లో పెడతాను, మా ఫ్రెండ్స్ అందరూ అట్లనే చేసినట్టు కాకుండా ఒక్కసారి మీకోసం మీరు ఒక 10 మందో ఐదుగురో తప్పకుండా వెళ్ళి మీ అబ్జెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అవి డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్లో కలవండి. మాకెవరు తెలియదు అని మీరు ఏమనుకోకుండా అడ్రస్ తెలుసుకొని డైరెక్ట్గా వెళ్ళి ఫిజికల్గా కలవండి. ఇప్పుడు ఏమైందంటే 28,000 అబ్జెక్షన్స్ వచ్చినాయని మనం చూసినాం కదా, ఫిజికల్గా కూడా మనం పోయి కలిస్తే ఏమవుతుంది అని అంటే ఇంతమంది వస్తున్నారు, ఇన్ని అంటే ఈ ఖచ్చితంగా దీని మీద సీరియస్గా తీసుకోవాలని తీసుకుంటారు. అదే ఇద్దరు ముగ్గురు పోయిండ్రు అనుకోండి, దాన్ని పెద్దగా కన్సిడర్ చేసే అవసరం అయితే ఉండదు.
కానీ డిస్టిక్లో ఉన్నటువంటి పోస్టుల్లో ఒక హాఫ్ మార్కు, 1 మార్క్తోనే చాలా వరకు <laughs> జాబు వచ్చే పరిస్థితి ఉంటుంది. సో ఆ విషయాన్ని మీరు గమనించి కంపల్సరిగా ఈ రిజల్ట్ కోసం చూస్తున్నాము, వెయిట్ చేస్తున్నాము, రిజల్ట్ వచ్చిన తర్వాత తప్పు ఉన్నదని అనుకుంటాం అనేది కాకుండా ముందే ముందే వెళ్తే ఖచ్చితంగా మీకు లాభం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ thank you.